యానం ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈ రోజు నుంచి రాబోయే 4 రోజుల వరకు సైక్లోన్ అనౌన్స్ చేయడంతో పవర్ గాని ఫెయిల్యూర్ అయితే ప్రజలకి అవేర్నెస్ గా మీరు క్యాండిల్స్ అన్ని కూడా పెట్టుకోమని చెప్పి చెప్పడం జరిగింది. రేపు రెండు పూటలు కూడా అడిషనల్ గా ఎక్స్ట్రా వాటర్ ఇవ్వమని చెప్పి చెప్పుకున్నాం. నాలుగు జేసీబీలు ఉన్నాయి, అడిషనల్ గా ఇంకొక నాలుగు జేసీబీలని. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో అప్రెంటిస్ చేసిన వాళ్ళు ఉన్నారు 20-25 మంది. వాళ్ళందరినీ కూడా ఈ 4 రోజులు డ్యూటీలో తీసుకోమని చెప్పేసి చెప్పడం జరిగింది. రిటైర్డ్, ఎలక్ట్రిసిటీలో రిటైర్డ్ అయిన వాళ్ళని కూడా, అలాగే అక్కడ ఉన్న వాళ్ళని ఒక్కొక్కరిని 20 మందిని డ్యూటీలో 24 అవర్స్ డ్యూటీలో ఉండేలాగా చేయడం. సైక్లోన్ షెల్టర్స్ అలాగే రిలీఫ్ సెంటర్స్ లో కూడా ప్రైవేటు కరెంట్ పోతే అక్కడ మనం జనరేటర్ పెట్టి మ్యాన్ పవర్ కూడా ప్రైవేట్ గా వాళ్లే చేసేలాగా చేయమని చెప్పి చెప్పడం జరిగింది. రెండు petrol bunks, 24 hours petrol bunks ఉండాలని చెప్పేసి, డ్రైన్ క్లీనింగ్ చేయడానికి రేపటి నుంచి ఒక 50 మందిని ఇతర ఏరియా నుంచి ఎక్స్పర్ట్స్ ని డ్రైన్ శుభ్రం చేయడానికి ఇమీడియట్ గా ఎప్పటికప్పుడు ఎక్కడ స్టక్ అవ్వకుండా ఉండేలాగా చేయమని చెప్పి చెప్పడం జరిగింది. పాండిచేరి అధికారులతో మాట్లాడడం, అలాగే నేను 24 అవర్స్ మీకు ఎప్పుడైనా సరే ఇక్కడ నేను మ్యాన్ పవర్ ని, అలాగే సప్లై కానీ, అలాగే ఫుడ్ సప్లై కూడా యానం ఓల్డ్ ఏజ్ హోమ్ నుంచి మేము రేపు నుంచి ఎక్కడ మీకు ప్రజలకు అవసరమో చెప్తే ఆ ఫుడ్ అన్ని అరేంజ్మెంట్స్ అన్ని కూడా మేము చేస్తామని చెప్పేసి అడ్మినిస్ట్రేటర్ కి, అలాగే ముందు అడ్మినిస్ట్రేటర్ గా పనిచేసిన అమల్ శర్మ కూడా ఈవేళ దీంట్లో ఉన్నారు. ఈ సైక్లోన్ ని మనం ఇది సీరియస్ గా తీసుకోండి, ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పేసి ఈ వ్యక్తిగా మేము కృష్ణారావుగా కోరుకుంటున్నాం.